నమస్తే, welcome to Aadhan. Andhra Pradesh రాజధాని అమరావతిలో నిర్మించనున్న హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు తిరిగి ఊపిరి పోసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ ఆర్ఎఫ్పి మంగళవారం విడుదల చేసింది. సవరించిన అంచనాలతో తొమ్మిది వందల ముప్పై కోట్ల వ్యయంతో హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు టెండర్లు పిలిచింది. అమరావతి రాజధాని ప్రాంతంలోని నేలపాడులో పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో జీ ప్లస్ పద్దెనిమిది అంతస్తులతో మొత్తం పన్నెండు టవర్లను నిర్మించనున్నారు. డిజైన్ అండ్ బిల్డ్ విధానంలో పన్నెండు వందల ప్లాట్లను నిర్మిస్తారు. అమరావతి రాజధానిలో బయట ప్రాంతాల ప్రజలు కూడా అందుబాటు ధరల్లో ఇళ్లను కొనుగోలు చేసేందుకు వీలుగా సిఆర్డీఏ నేతృత్వంలో మెగా టౌన్షిప్ నిర్మాణ ప్రాజెక్టుగా హ్యాపీ నెస్ట్ను తీసుకొచ్చారు. నేలపాడులో పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టును కడతామని నాటి టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. దీనికి శంకుస్థాపన కూడా జరిగింది. టెండర్లు పిలిచారు. అడ్వాన్స్ బుకింగ్స్ కు విశేష స్పందన కూడా వచ్చింది. అయితే ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం అమరావతితో పాటే హ్యాపీ నెస్ట్ కూడా తిలోదకాలు ఇచ్చేసింది. అయితే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని నిర్మాణం మీద దృష్టి పెట్టడంతో పనులు వేగవంతమయ్యాయి. హ్యాపీ నెస్ట్ కు కొత్త రెక్కలొచ్చాయి. అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మిస్తున్న హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు గురించి మా రిపోర్టర్ వేణు అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
హ్యాపీనెస్ట్ ఈ పేరు వినగానే గుర్తొచ్చేది ఏపీ రాజధాని అమరావతి. అదేంటి అమరావతి రాజధాని కదా, హ్యాపీనెస్ట్ ఏంటి అంటే, హ్యాపీనెస్ట్ అనేటటువంటి వరల్డ్ క్లాస్ బ్రాండ్ను ఏపీ సిఆర్డిఏ రెండు వేల పదిహేనులో తెరపైకి తీసుకొచ్చింది. చంద్రబాబు ఏదైతే రాజధాని ప్రాంతంలో రైతులకు ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చినటువంటి రైతులకు ఏదైతే రెసిడెన్షియల్ ల్యాండ్స్ ఇవ్వటం జరిగిందో, అదే తరహాలో కేవలం రాజధానిలో ఉన్నటువంటి రైతులకు, రాజధానిలో ఉన్నటువంటి ప్రజలకు మాత్రమే రాజధానిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే బయట వాళ్ళు రాజధానిలో నివసించాలనుకునేటువంటి వాళ్ళ కోసం మరొక అవకాశం కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టు వరల్డ్ క్లాస్ ఏదైతే స్థాయిలో నిర్మాణం చేపట్టాలనేటటువంటి ఆదేశాలతో అధికారులంతా కూడా సిఆర్డిఏ ఆధ్వర్యంలో హ్యాపీ నెస్ట్ బిల్డింగ్స్ నిర్మాణం చేయాలనేటటువంటి ఒక ఆలోచన చేపట్టింది. ప్రస్తుతం మనం హ్యాపీ నెస్ట్ నిర్మాణం చే చేయటానికి తలపెట్టినటువంటి నేలపాడు గ్రామంలో, నేలపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నేలపాడు రెవెన్యూ ప్రాంతంలో మనం ఉన్నాము. ప్రస్తుతం ఈ ప్రాంతంలోనే ఏదైతే ప్రస్తుతం ఈ యొక్క హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి సిద్ధం చేశారు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో. అయితే ఆ ప్రాజెక్టు అప్పట్లో పూర్తి కాకముందే ఎవరైతే చంద్రబాబు ముఖ్యమంత్రిగా అప్పట్లో ఉన్నాడు, ప్రస్తుతం చంద్రబాబు ఏదైతే ప్రభుత్వం పడిపోయి ఏదైతే ఆయన ఓటమి పాలయ్యి ఏదైతే మళ్ళా వైసీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో రావడంతో రాజధానితో పాటు హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు కూడా అగమ్య గోచరంగా మారినటువంటి పరిస్థితి. మొత్తం మీద మనం చూసుకుంటే కనుక రాజధానిలో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు. ఈ యొక్క హ్యాపీనెస్ట్కి సంబంధించి ఏదైతే అసలు హ్యాపీనెస్ట్కి సంబంధించి ఏంటి అంటే నేలపాడు రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి ఈ భూముల్లో పద్నాలుగు పాయింట్ ఐదు ఎకరాలకు సంబంధించి భూమిని సిఆర్డీఏకి కేటాయించి సిఆర్డీఏ ద్వారా దాదాపుగా ఏదైతే పన్నెండు వందల ప్లాట్లు నిర్మాణం చేయాలి. ఆ ప్లాట్లకు సంబంధించి అత్యాధునికమైనటువంటి ఏదైతే నైపుణ్యంతో కూడినటువంటి టెక్నాలజీ, వరల్డ్ క్లాస్ నిర్మాణ టెక్లా టెక్నాలజీ ఏదైతే ఉంటుందో కన్స్ట్రక్షన్ టెక్నాలజీ, దాని ద్వారా ఈ ప్రాంతంలో ఒక అతి పెద్ద భవన సముదాయాలు నిర్మించాలి. వాటిని బయట వ్యక్తులు ఎవరైనప్పటికీ కూడా ఓపెన్ టెండర్ అంటే ఓపెన్గా ఇచ్చినటువంటి ఈ యొక్క కొనుగోలుకు సంబంధించినటువంటి ఒక ఏదైతే అవకాశాన్ని అందిపుచ్చుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా ఈ హ్యాపీనెస్ట్ భవన సముదాయాల్లో ఒక ఫ్లాట్లను కొనుగోలు చేసేందుకు అడ్వాన్స్ బుక్ చేసుకోవచ్చు అనేటటువంటి ఒక పిలుపు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి రెండు వేల పద్దెనిమిదిలో. రెండు వేల పదిహేనులో అమరావతి రాజధానిగా ఈ ప్రాంతంలో నిర్మాణం చేపట్టాలనేటటువంటి ఒక ఆలోచన చేసినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే అమరావతి ప్రజలు ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ఉంటారు, అలాగే వాళ్ళ భూములను తీసుకున్నటువంటి ప్రభుత్వం, వాళ్ళ ముప్పై మూడు వేల ఎకరాల భూములను తీసుకున్న ప్రభుత్వం వాళ్లకు ఏదైతే రెసిడెన్షియల్ ప్లాట్లు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక బయట వాళ్ళు ఇక్కడికి వచ్చి రాజధానిలో నివసించాలంటే ప్లేసే లేనటువంటి పరిస్థితి ఉంది. దీంతో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ప్రయత్నం చేయటం ఏంటంటే రాజధానిలో అందరూ కూడా ఉండాలని కోరుకుంటారు కాబట్టి డెఫినెట్గా ఒక కొంత స్థలాన్ని బయట బయట వ్యక్తులకు కూడా కేటాయించాలనేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అదే హ్యాపీనెస్ట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు ఇవి. మొత్తం పన్నెండు టవర్లు నిర్మించాలి. అలాగే జీ ప్లస్ ఎయిటీన్ పద్దెనిమిది అంతస్తులు, గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా పద్దెనిమిది అంతస్తులు కూడా ఆకాశ హార్మియాల్లాగా ఆకాశంలోకి నిర్మించాలి. ఆ నిర్మించినటువంటి పన్నెండు వందలు అంటే పన్నెండు టవర్లకు సంబంధించి ఒక్కొక్క టవర్కు వంద చొప్పున ప్లాట్లు ఏర్పాటు చేయాలి. డబుల్ బెడ్రూమ్ అలాగే త్రిబుల్ బెడ్రూమ్కు సంబంధించినటువంటి ప్లాట్లకు సంబంధించినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం ఈ నిర్మాణం చేయాలనేటటువంటిది. వీటికి సంబంధించి దాదాపుగా అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కసారిగా ఓపెన్ చేస్తే హ్యాపీ నెస్ట్కి సంబంధించినటువంటి ప్లాట్లు బుక్ చేసుకోండి ముందస్తుగా అంటే గంటలోనే డెబ్బై ఎనిమిది వేల మంది అప్లై చేశారు కేవలం పన్నెండు వందల ప్లాట్లకు సంబంధించి. అలాగే లక్షన్నర ఈ యొక్క ఏదైతే టైం లిమిట్ దాటే లోపు లక్షన్నరకు పైగా కూడా ఈ యొక్క ప్లాట్లకు అప్లై చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఎన్ఆర్ఐలు కావచ్చు, హైదరాబాద్లో ఒక వాళ్ళు కావచ్చు, బెంగళూరుకు సంబంధించిన తెలుగు వాళ్ళు కావచ్చు, భారతదేశంలో విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఈ యొక్క నిర్మాణాలకు సంబంధించి ముందస్తుగానే బుక్ చేసుకున్నారు. ఇక్కడ ఏదైతే ఈ ఈ ప్రాంతాన్ని ఒక కాస్ట్లీ ప్రాంతంగా నేలపాడు రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి ఈ యొక్క హ్యాపీనెస్ట్ ప్రాంతాన్ని ఒక హైయెస్ట్ రిచెస్ట్ పీపుల్ ఉండేటటువంటి ప్రాంతంగా కూడా దీన్ని తీర్చిదిద్దితే ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ ప్రాంతానికి ఒక హైప్ వస్తుంది, ఒక హై లెవెల్కు సంబంధించినటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అవుతుంది ఇక్కడ. తద్వారా అమరావతికి ఒక స్థాయి వస్తుంది అనేటటువంటి, ఒక ప్రపంచ స్థాయి వస్తుంది అనేటటువంటి ఒక ఆలోచన అప్పట్లో చంద్రబాబు చేయడం జరిగింది. అయితే తదనంతరం వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాజెక్టు నిలిపివేయటంతో ఇక్కడ దాదాపుగా ఏదైతే మనం చూస్తున్నటువంటి ఈ యొక్క బ్రిక్స్కు ఏదైతే ఇక్కడ అన్నీ కూడా నిర్మాణాలకు సంబంధించినటువంటి ఇసుక కావచ్చు, అలాగే డస్ట్ కావచ్చు, అలాగే ఏదైతే నిర్మాణానికి సంబంధించినటువంటి చిప్స్ కావచ్చు, ఇది ఈ నిర్మాణం అనేటటువంటిది ఏదైతే టెక్నాలజీ షీర్ వాల్ టెక్నాలజీ, ఎలాంటి బ్రిక్స్ ఎలాంటి ఇటుకలు వాడకుండా నేరుగా పోతతో కూడినటువంటి రాడ్స్, పోతతో కూడినటువంటి ఐరన్ రాడ్స్తో, అలాగే పోతతో కూడినటువంటి నిర్మాణం మనం చూస్తున్నటువంటి బిల్డింగ్స్ ఈ పక్క చూసినట్లయితే అవి ప్రభుత్వ అధికారులకు సంబంధించినటువంటి క్వార్టర్స్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్గా మనం చూస్తున్నాము. అదే తరహాలో షీర్ వాల్ టెక్నాలజీతో ఎలాంటి విధంగా కూడా సమస్య లేకుండా స్ట్రాంగ్గా ఉండే విధంగా, అందంగా ఉండేటటువంటి విధంగా కూడా ఈ యొక్క నిర్మాణం అనేటటువంటిది మనం చూసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ ప్రాంతం ఎలా ఉంది అంటే కనుక ఈ యొక్క నిర్మాణాలు అనేటటువంటివి ప్రస్తుతం ఈ ఏదైతే పునాదులు, అలాగే పోస్టులు, బీమ్స్ ఏదైతే అండర్ గ్రౌండ్ వేయటానికి భూమి లోతు నుంచి కూడా ఒక ఇక్కడ ఏదైతే బెడ్ వేయటానికి ఇక్కడ ఎలాంటి పరిస్థితుల్లోనూ ఈ నిర్మాణాలకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీతో బేస్ వేయటానికి తీసినటువంటి ఈ గుంట ప్రాంతం ఇదంతా కూడా లోపల నుంచి ఈ నిర్మాణాన్ని ఏదైతే సెల్లార్ నుంచి కూడా నిర్మాణాన్ని చేసుకొని పైకి వచ్చేటటువంటి క్రమంలో ఇక్కడే ఏర్పాట్లకు సిద్ధం చేసినటువంటి పరిస్థితి. మనం ఎటువైపు చూసినప్పటికీ కూడా ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి మెటీరియల్ మనకి ఇప్పుడు కనిపిస్తుంది. అలాగే ఈ మెటీరియల్కి సంబంధించి సిద్ధం చేశారు. విత్ ఇన్ వన్ ఇయర్లో, అంటే దాదాపుగా కూడా రెండు వేల ఇరవై ఒకటి కల్లా కూడా ఈ ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేయాలి, ప్లాట్లు అప్పగించాలనేటటువంటి ఉద్దేశంతో లబ్ధిదారులకు దాదాపుగా ప్రభుత్వం లిఖితపూర్వకమైనటువంటి ఒక ఏదైతే పత్రాలను కూడా ఇచ్చింది. పన్నెండు వందల మందిని, లక్షన్నర మంది ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ప్లాట్ల కొనుగోలుకు సంబంధించి ముందస్తు బుకింగ్స్ చేసుకుంటే అడ్వాన్స్ పే చేసి ప్రభుత్వానికి ఇక్కడ కేవలం వాళ్ళల్లో ముందస్తు ఫస్ట్ అప్లై ఫస్ట్ ప్రయారిటీ అనేటటువంటిది తీసుకొని ముందస్తుగా ఎవరైతే పన్నెండు వందల మంది ఈ యొక్క అప్లై చేయడం జరిగిందో డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి ప్లాట్లు వాళ్ళల్లో పన్నెండు వందల మందిని సెలెక్ట్ చేసి ప్రభుత్వం వాళ్లకు పత్త అనుమతి ఏదైతే ముందస్తుగా అడ్వాన్స్ పే చేసినటువంటి ప్లాట్లు రెండు వేల ఇరవై ఒకటికే పూర్తి చేసి ఇస్తాం అనేటటువంటి ఒక ప్లాట్లను కూడా ఇచ్చినటువంటి ఒక ప్లాట్లకు సంబంధించినటువంటి గ్యారంటీ పత్రాలను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటవ తేదీన వాళ్ళు ఈ యొక్క హ్యాపీ నెస్ట్ భవనాలను, హ్యాపీ నెస్ట్ ప్లాట్లను హ్యాండ్ ఓవర్ చేసుకునేటటువంటి విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొత్తం ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి సమాచారం. అసలు హ్యాపీనెస్ట్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయంటే కనుక అవి కూడా అబ్బురపరిచేటటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి. అన్ని అపార్ట్మెంట్లకు లేనిదేంటి, ఇక్కడ ఉన్నది ఏంటి అనేటటువంటిది ఒక చర్చ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం చూసుకుంటే ఈ యొక్క పద్దెనిమిది జీ ప్లస్ ఎయిటీన్ అనేటటువంటిది పద్దెనిమిది అంతస్తులకు సంబంధించినటువంటి పన్నెండు టవర్లు, అలాగే పన్నెండు కేటగిరీల్లో వీటిని నిర్మాణం చేస్తారు. ఇక్కడ అలాగే ఉమ్మడి టెన్నిస్ కోర్టు ఉంటుంది, అలాగే బాస్కెట్ బాల్ కోర్టు ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అలాగే ఒక సినిమా థియేటర్ ఉంటుంది, అలాగే క్లబ్ హౌస్ ఉంటుంది, అలాగే క్లబ్ హౌస్ టూ కూడా ఉంటుంది. పూర్తి స్థాయి ఎయిర్ కండిషన్ జిమ్ ఉంటుంది, ఏరోబిక్స్కి సంబంధించి హాల్ హాల్ కూడా ఉంటుంది, అలాగే యోగా మెడిటేషన్కి సంబంధించినటువంటి రూము, అలాగే స్పాకు, సెలూన్కు సంబంధించి మసాజ్ రూముకు సంబంధించి సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది, అలాగే క్లినిక్స్ ఉంటాయి, మెడికల్ క్లినిక్స్, అలాగే ఫార్మసీ డెస్క్కు సంబంధించినటువంటివి ఇక్కడ ఉంటాయి, అలాగే ట్రావెల్ డెస్క్లు ఉంటాయి, ఏటీఎంలు ఉంటాయి, అలాగే ప్రాజెక్టు మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి ఆఫీస్ ఉంటుంది, మెడిటేషన్ గార్డెన్ ఉంటుంది, గూడ్స్ లిఫ్ట్ ఉంటుంది. ఎందుకంటే గూడ్స్ ఏమన్నా అపార్ట్మెంట్లోకి తీసుకెళ్లాలంటే లిఫ్ట్ కూడా దానికి ప్రత్యేకంగా ఉంటుంది. Furnish air condition guest house ఉంటుంది, అలాగే అవుట్డోర్ ఫిట్నెస్ సెంటర్ కూడా ఉంటుంది, జాగింగ్ చేయడానికి, అలాగే రన్నింగ్ ట్రాక్ ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీలకు సంబంధించినటువంటి వాటిపైన పెద్ద ఎత్తునే చర్చ జరుగుతున్నటువంటిది. అంటే ప్రపంచ స్థాయిలో అంటే ఏదైతే ఇతర దేశాల్లో అత్యున్నతమైనటువంటి వ్యక్తులు నివాసం ఉండేటటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాటిపైన ప్రస్తుతం ఎలాంటి అంచనాలు, ఎలాంటి ఫెసిలిటీలతో కూడినటువంటి పరిస్థితులు ఉంటాయో దాదాపుగా అదే తరహాలో ఇక్కడ కూడా హ్యాపీ నెస్ట్ అనేటటువంటి దాన్ని నిర్మాణం చేయాలి. తద్వారా ఇక్కడ ఒక హైఫై సిటీని క్రియేట్ చేయాలి. వరల్డ్ క్లాస్ ఫెసిలిటీలతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఇది ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఈ ప్రాంతంలో రాజధానిలో నివాసం ఉండేందుకు అవకాశం కల్పించాలనేది ఈ ప్రాజెక్టు యొక్క అంతరార్థం. మరికొన్ని రోజుల్లో చంద్రబాబు నాయకత్వంలో ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క హ్యాపీ నెస్ట్కు మరలా ఊపిరి పోసి దాని నిర్మాణ పనులను చేపట్టబోతుంది. ఇది ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హ్యాపీ నెస్ట్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. వాసుతో వేణు, అమరావతి.